మ్యాజిక్ డ్రైన్స్ కు శంకుస్థాపన చేసిన మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి. మార్కాపురం మండలంలోని పెద్ద నాగులవరం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ కు బుధవారం మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మ్యాజిక్ డ్రైన్స్ వల్ల గ్రామాల్లో పారిశుద్ధ్య లోపం ఉండదన్నారు. నీళ్లు ఎప్పటికప్పుడు భూముల్లో ఇంకిపోతాయని తద్వారా గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి బోర్లు సైతం రీఛార్జ్ అవుతాయన్నారు. సాధారణంగా ఒక గ్రామానికి సైడ్ డ్రైన్స్ నిర్మాణానికి కోట్లాది రూపాయలు అవసరమని కానీ ఈ మ్యాజిక్ డ్రైన్స్ అతి తక్కువ ఖర్చుతో నిర్మించుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో డ్వామా సంచాలకులు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పేద ప్రజల పట్ల పక్షపాతిగా వ్యవహరిస్తుందనే దానికి ఈరోజు చేస్తున్నటువంటి మ్యాజిక్ డ్రైన్సే కారణం. ఒక్కొక్క ఊరు నుంచి డ్రైన్స్ కంప్లీట్ చేయాలంటే కంపల్సరీగా మినిమం 3-4 కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంది. అటువంటిది ఈరోజు అతి తక్కువ ఖర్చుతో ఊర్లో ఎటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ లేదంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ రాకుండా ఉండేదానికి.
BHARATHA VANITHA TV.